ఈరోజు రెండు గొప్ప విషయాలు అన్నమాట. అందరూ గమనించే ఉంటారులేండి వాళ్ళు అవగాహన. దేవుడు కరుణిస్తే పింఛన్ పెంచుతారు, దేవుడు కరుణించాలి. ఇంకొకటేమో డిజిటల్ మూల్యాంకనం, నోట్ ఫైలు మాయం. అంటే మనకి ఎట్లా ఉంటుందంటే, ఒక కేసు పెట్టారు, ఆ కేసు నుంచి బెయిల్ వచ్చేసింది. మరొక కేసు గురించి మనం చూస్తూనే ఉన్నాం. ఏం కేసు అంటే అది ఏపీపీఎస్సి మూల్యాంకనం. దానికి సంబంధించి కూడా చెప్పాం కదా మనం. మూల్యాంకనం చేసిన పద్ధతే తప్ప, లేకపోతే డిజిటల్లో మూల్యాంకనం చేయడం అనేదే కేసు. దానికి సంబంధించి నోట్ ఫైల్ కూడా మాయమైందన్నారు. అలానే ఆ ఎంప్లాయీస్ని అడిగితే ఏం చెప్పారయ్యా అంటే, మాకు సీతారామాంజనేయులు గారే చెప్పారు అట్లా చేయమని అన్నారు కదా. తర్వాత ఏపీపీఎస్సికి వెళ్ళి పోలీసులు అడిగినప్పుడు మాట మార్చారట ఎంప్లాయీస్. అంటే ఈ కేసులో సాక్ష్యాలు ఎంత బలంగా ఉండబోతున్నాయో అర్థమవుతుంది కదా. రేపు కోర్టు ఎదుట స్టేట్మెంట్ ఇచ్చే వరకు ఏది నిజమో ఏది అబద్ధమో కూడా పోలీసులు కూడా తెలుసుకోలేరు. పైగా వాళ్ళందరూ ఈ కేసు ఏదో వాళ్ళకి చుట్టుకుంటుంది అని భయపడుతున్నారు అంటున్నారు కదా. చుట్టుకుంటుంది వాళ్ళు భయపడటం కాదు, ముందు పోలీసులు భయపడాలి. ఇదేంటి మన ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చి లోపల ఇంకో స్టేట్మెంట్ ఇస్తే ఎట్లా అని. సో ఆ పరంగా ఏంటంటే ఆ డిజిటల్ మూల్యాంకనం సంబంధించిన కేసులో కూడా లోపభూయిష్టమైన ఆధారాలను చూపిస్తున్నారు కాబట్టి ఆ బెయిల్ వచ్చిన వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ఏది మనం చూసాం కదా, దేవుడు కరుణిస్తే పింఛన్ పెంచుతారు. ఆయన పెన్షన్ మీదే ఎందుకు మరి ఫోకస్ పెట్టారో తెలియదు కానీ సంక్షేమ పథకాల తాలూకు క్యాలెండర్ ఏమో ఊరక ప్రకటించారా, నిజంగానే అమలు చేయబోతున్నారా? గేరు మారుస్తారట జూన్ 12 నుంచి. ఆయన గేరు మారిస్తే వద్దన్నది ఎవరు? దానికి ముహూర్తం కూడా కాదు, ఏ క్షణమైనా గేరు మార్చవచ్చు. బాయ్.